నా పేరు Dr.Kavitha Ajay, psychologist and motivational speaker. ఈరోజు నేను మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్న అంశం కోపం, యాంగర్, అగ్రెసివ్నెస్. కోపం అంటే ఏంటండి? కోపం అంటే మన ఏ ఏ సందర్భాల్లో మనకు కోపం వస్తూ ఉంటుంది? మనం అనుకున్న విధంగా అవతల వ్యక్తి మన ఎక్స్పెక్టేషన్స్కి తగినట్లుగా అవతల వ్యక్తి కానీ సిచ్యువేషన్ కానీ లేనప్పుడు మనకి కోపం వచ్చేస్తూ ఉంటుంది. కోపం నిజానికి ఒక నార్మల్ హెల్దీ ఎమోషన్ అండి. సంతోషం ఎలాగో, జాయ్ ఎలాగో, భయం, ఫియర్ ఎలాగో, లాఫ్టర్ ఎలాగో, బట్ కానీ మనం ఆ కోపంని కంట్రోల్ చేసుకోలేనప్పుడు, పరిధి దాటినప్పుడు అది మన హెల్త్ పైన, మన రిలేషన్షిప్ పైన కూడా దాని ఇంపాక్ట్ చూపించే సందర్భాలు చాలా ఉంటాయి. కాబట్టి మనం దాన్ని మేనేజ్ చేసుకోవాలి, కోపాన్ని కంట్రోల్ చేసుకోవాలి. ఇప్పుడు యాంగర్ మేనేజ్మెంట్, యాంగర్ కోపం, ఆ వచ్చిన కోపాన్ని మనం ఎలా మేనేజ్ చేసుకోవాలి అనేది కూడా చాలా అవసరం. మన జీవితం సాఫీగా ముందుకెళ్ళాలి అంటే మనకు వచ్చే ఈ నెగిటివ్ ఎమోషన్, కోపాన్ని, కోపం ఇది జస్ట్ ఒక రియాక్షన్, ఒక ప్రతిస్పందన. కానీ చాలాసార్లు కోపాన్ని ఒక సొల్యూషన్ లాగా ప్రదర్శించేస్తుంటారు. మన వాళ్ళని గ్రాంటెడ్గా తీసేసుకుంటూ మనకు వచ్చే కోపాన్ని ఒక సొల్యూషన్ లాగా చూపించేస్తుంటాం. బట్ దానివల్ల మనకి మన ఇంట్లో వాళ్ళే మనని శత్రువుగా చూసే సందర్భాలు ఉంటూ ఉంటాయి. Yes, we have to control our anger, anger management. ఎలా యాంగర్ మేనేజ్మెంట్ చేసుకునే ముందు అసలు ఈ కోపంలో ఎన్ని రకాలు ఉంటాయి, కోపం వల్ల మనం ఎదుర్కొనే అనర్థాలు ఏంటో మాట్లాడుకుందాం. కోపం వల్ల మనకి anxiety, high blood pressure, sometimes even headaches, అంటే నిద్రలేమి, ఎంత పడుకున్నా కూడా డీప్ స్లీప్ లేకపోవడం, పడుకొని లేచిన తర్వాత ఫ్రెష్నెస్నెస్ లేకపోవడం, ఇవన్నీ ఎందువల్ల? మనం మన కోపాన్ని అణచుకోలేకపోవడం వల్ల మన బాడీలో స్ట్రెస్, ఒత్తిడి ఎక్కువై ఎడ్రినలిన్ అండ్ కార్టిజాల్ అనే హార్మోన్స్ రిలీజ్ అవుతాయి. ఎప్పుడు మనం కోపాన్ని తరచుగా, ఒక్కసారి రెండుసార్లు ఓకే, బట్ ఎప్పుడు అలాగే తరచుగా అలాగే జరుగుతూ ఉందనుకోండి, మన బాడీలో ఎక్కువ కార్టిజాల్ అండ్ ఎడ్రినలిన్ రిలీజ్ అవుతూ ఉంటాయి. వీటి వల్ల ఏం జరుగుతుంది? మన బాడీలోని రెసిస్టెన్స్ పవర్, రోగ నిరోధక శక్తి అనేది తగ్గిపోతుంది. తద్వారా మనకి కీళ్ళ నొప్పులు, ఈవెన్ గుండె సంబంధిత వ్యాధులు, ఇలాంటి అల్సర్స్, మనం గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్, ఇలాంటివన్నీ కూడా, ఈవెన్ హార్ట్ అటాక్స్, అలా ఇవన్నీ దేనివల్ల? మనం కోపాన్ని అణుచుకోలేకపోవడం వల్ల, ఒత్తిడికి గురవడం వల్ల, మన బాడీలో ఎడ్రినలిన్ అండ్ కార్టిజాల్ అనే హార్మోన్స్ రిలీజ్ అవ్వడం వల్ల, మన రోగ నిరోధక శక్తి, రెసిస్టెన్స్ పవర్ తగ్గిపోవడం వల్ల మనం ఎదుర్కొనే సమస్యలు.
ఇంకా మనకు కోపం వచ్చినప్పుడు గమనిస్తే మన కళ్ళు ఎర్రగా అయిపోతాయి, బాడీ ఊగిపోతుంటుంది, షేక్ అయిపోతూ ఉంటుంది, చెవుల్లో నుంచి పొగలు, చెంపలు ఎర్రబడతాయి, చేతుల్లో చెమటలు. సో ఆ వ్యక్తి, కోపం వచ్చిన వ్యక్తిని చూస్తే ఇంట్లో వాళ్ళు భయపడిపోతారు. సో ఏంటి ఇంత అసలు కోపానికి వచ్చిన తర్వాత కాసేపు అయిన తర్వాత అక్కడ జరిగిన అనర్థాలని ఊహించుకొని అయ్యో నేను కోపానికి రాకుండా ఉండాల్సింది అని అనుకుంటూ ఉంటాం మనం. కానీ మళ్ళీ ఆ సిచ్యువేషన్, అలాంటి సిచ్యువేషన్స్ ఎదురైనప్పుడు మళ్ళీ అలాగే మనం కోపానికి వస్తూ ఉంటాం. సో మరి అసలు ఈ కోపంలో రకాలేంటి చూద్దాం. రెండు రకాలండి, అగ్రెషన్ అండ్ సప్రెషన్. ఫస్ట్ అగ్రెషన్ని తీసుకున్నట్లయితే మనం మన ఎక్స్పెక్టేషన్స్కి తగ్గినట్లుగా అవతల వ్యక్తి లేనప్పుడు, అవతల సిచ్యువేషన్ లేనప్పుడు మనం ఏం చేస్తాం, అరిచేస్తూ ఉంటాం. మన కింది వాళ్ళని, ఇంట్లో వాళ్ళని, వైఫ్ పైన, హస్బెండ్ పైన, పిల్లల పైన, వర్క్ ప్లేస్లో అయితే సబార్డినేట్ పైన మన కోపాన్ని ప్రదర్శించేస్తుంటాం, అరిచేస్తుంటాం. మన చేతిలో ఏదైనా ఉంటే అది ఎత్తేస్తూ ఉంటాం. సో దానివల్ల ఏం జరుగుతుంది, మన అక్కడ సొల్యూషన్ అలా జరగడంకి మన కోపం అనేది సొల్యూషన్ కాదు కదా. సో మనం తద్వారా అక్కడున్న వ్యక్తులకి మనం దూరం అవుతూ పోతుంటాం, ఇంట్లో వాళ్ళకి కూడా దూరం అవుతూ పోతుంటాం. అండ్ మరి దీన్ని కంట్రోల్ చేసుకోలేమా? Yes, we can manage our aggressive behaviour, we can control our anger. And next type of aggression, కోపంలో ఇంకో సెకండ్ టైప్ ఏంటంటే సప్రెషన్. ఎస్, మన కింది వాళ్ళనైతే మనం అరిచేస్తే ఊరుకుంటారు, బట్ మన పై వాళ్ళ వల్ల మనకి కోపం వచ్చింది, అప్పుడు ఏం చేస్తాం మనం? మన కోపాన్ని అరిచి చూపించలేము, మన చేతిలో ఉన్నది వాళ్ళ మీద విసిరేసి చూపించలేము కదా. అప్పుడు ఏం చేస్తాం, మనం సప్రెస్ చేసుకుంటాం. సో ఎలా అయితే అరవడం ఎంత నష్టమో, సప్రెస్ చేసుకోవడం కూడా, అగ్రెషన్ ఎంత నష్టం చేస్తుందో బాడీకి, సప్రెషన్ కూడా అంతే నష్టం చేస్తుంది మన శరీరానికి. సో అగ్రెషన్ అండ్ సప్రెషన్ ఇవి రెండు కూడా మనని నిరాశ, నిస్పృహలకి గురి చేస్తాయని, మనసు పైన చాలా తీవ్రమైన ప్రభావాన్ని చూపించి తద్వారా మనం డిప్రెషన్కి కూడా గురి అయ్యే అవకాశాలు ఉంటాయి. సో కాబట్టి మనం జీవితంలో పెట్టుకున్న లక్ష్యాల్ని సాధించాలి, కుటుంబ సభ్యులతో ప్రేమగా ఉండాలి, అల్టిమేట్గా మనం హ్యాపీనెస్ మన సొంతం అవ్వాలి. కానీ మనకున్న ఈ నెగిటివ్ ఎమోషన్, కోపంని అణుచుకోలేకపోవడం అనే దానివల్ల మనం అందరికీ దూరం అయిపోతూ ఉంటాం. సరే, మరి దీన్ని ఎలా మేనేజ్ చేసుకుందాం? యాంగర్ మేనేజ్మెంట్. ఇక్కడ మీకు కొన్ని టూల్స్ చెప్తాను నేను. First tool is self talk, introspection. Yes, నాకెందుకు కోపం వస్తుంది, ఎందుకు నాకు ఇంత కోపం వస్తుంది, ఏ కారణాల వల్ల నాకు కోపం వస్తుంది, ఎందువల్ల నేను కోపంకు లోనవ్వాల్సి వస్తుంది అని మనం ఇంట్రాస్పెక్ట్ చేసుకున్నప్పుడు మనం కొంత కూల్ అయ్యి, ఎస్ నేను ఈ నెక్స్ట్ టైం ఈ విధంగా కోపానికి గురి కాకుండా ఉండగలను అని మనల్ని మనం ఇంట్రాస్పెక్ట్ చేసుకోగలుగుతాం.
నెక్స్ట్ టూల్ అండి రోల్ ప్లే. అంటే మనం కోపానికి వచ్చినప్పుడు రోల్ ప్లే ద్వారా, అంటే అవతల వ్యక్తి పైన కోపానికి వచ్చినప్పుడు మనం ఆ వ్యక్తిలాగా అనుకొని, అంటే నాకెప్పుడు ఇలాంటి సందర్భంలో తను నా పైన కోపగించుకోలేదా అని, నేనెప్పుడు ఇలా ప్రదర్శించలేదా, కోపానికి గురి అయ్యేలాగా నేను నా బిహేవియర్ లేదా అని ఒక్కసారి మనం రోల్ ప్లే ఈ టూల్ ద్వారా మనం ఊహించుకున్నట్లయితే ఏం జరుగుతుంది, మన కోపం కొంత తగ్గే అవకాశం ఉంటుంది. After that next tool, it's very useful tool అండి, విజువలైజేషన్. అంటే మనం కోపానికి వచ్చిన సందర్భాలని ఇప్పుడు అంటే దీనివల్ల జరిగే నష్టాలని, నాకు కోపం వచ్చింది, నా బాబు ఎగ్జామ్లో మార్కులు తక్కువ తెచ్చుకున్నప్పుడు వాడిని లాగి చెంప మీద కొట్టాను, కొడితే వాడికి చాలా నొచ్చుకున్నాడు, వాడు నాన్న నా అమ్మ నాన్న నన్ను దూరం చేసుకున్నా అంటే వాడు ఇంకా నాన్న అని దగ్గరికి రావడానికి కూడా భయపడతాడు. సో ఈ సిచ్యువేషన్ని అంటే ఆ negative impact of our aggressive బిహేవియర్ని కనుక మనం విజువలైజ్ చేసుకున్నట్లయితే మనకొచ్చే కోపం తీవ్రతలో ఖచ్చితంగా తేడా ఉంటుందండి. ఎస్, ఈ టూల్స్ ద్వారా self talk, introspection, role play, visualization, imagination అంటే మనం కోపం ప్రదర్శించినప్పుడు జరిగే నష్టాలని మనం ఊహించుకున్నట్లయితే ఖచ్చితంగా ఆ కోపం మనకు వచ్చే కోపంలో నెక్స్ట్ టైం ఆ తీవ్రత తగ్గే అవకాశాలు ఉంటాయి. అండ్ సో మనం aggressiveness behaviour, aggression and suppression which leads to depression అని చెప్పుకున్నాం. సో మరి వీటిని మనం ఈ టూల్స్ ద్వారా self talk, role play, visualization ద్వారా మన కోపాన్ని తగ్గించుకోగలుగుతాం. వీటిని మనం ఎసర్షన్ అంటాం. ఎసర్షన్లో అంటే కామ్గా, కూల్గా, అంటే మన లైఫ్ స్టైల్ మాడిఫికేషన్స్ చేసుకుంటూ, అంటే breathing exercises, meditation, yoga, physical exercises వీటిని మన జీవితంలో భాగం చేసుకుంటూ, అంటే మనం పని ఒత్తిడి వల్ల ఎక్కడ మనకి కోపం వచ్చే సందర్భాలు ఎక్కువ ఉంటాయి, మనం మన ప్లానింగ్ అండ్ ఆర్గనైజింగ్ స్కిల్స్ లోపించడం వల్ల, పని ఒత్తిడి పెరగడం వల్ల, మన అనుకున్న ఎక్స్పెక్టేషన్స్కి తగ్గట్లుగా అవతల వ్యక్తి లేకపోవడం, అవతల సిచ్యువేషన్స్ లేకపోవడం వల్ల మనకు కోపం వచ్చే సందర్భాలు ఉంటాయి. సో మరి మన కోపానికి కారణాలు మనకు తెలుసుకోగలిగినప్పుడు ఆ కారణాలకి సొల్యూషన్స్ కూడా మనం మార్చుకోగలుగుతాం. కోపం వల్ల జరిగే అనర్థాలని తెలుసుకోగలిగినప్పుడు కూడా ఆ కోపంని మనం తగ్గించుకోగలుగుతాం. యాంగర్ మేనేజ్మెంట్ అంటాం దీన్నే మనం. So aggression and suppression ఇవి రెండింటి వల్ల మనకి డిప్రెషన్ వస్తుంది అన్న విషయం అర్థమైనప్పుడు అసర్షన్ అంటే దాన్ని మనం మేనేజ్ చేసుకోగలుగుతాం, తగ్గించుకోగలుగుతాం.
మనకు వచ్చే కోపం వల్ల టెంపరరీ మ్యాడ్నెస్, అంటే పిచ్చి వాళ్ళం అయిపోతాం. అంటే ఎంత ఆవేశం అంటే విచక్షణ కోల్పోయి మనం చాలా తీవ్ర స్థాయిలో ఆ కోపాన్ని ప్రదర్శిస్తుంటాం. ఎస్, మరి ఈ కోపాన్ని మనం అణుచుకోవాలి. సో మనం యాంగర్ మేనేజ్మెంట్ టూల్స్ చూసాం. ఇంకొక అద్భుతమైన టెక్నిక్ ఏంటంటే థాట్ ఛాలెంజ్. థాట్ ఛాలెంజ్ అంటే మనకి ఎప్పుడైతే కోపం రావడానికి గల ఒక నెగిటివ్ రీజన్ని తీసుకొని దానికి కౌంటర్గా ఒక 3 పాజిటివ్ థాట్స్ని, అంటే నాకెందుకు కోపం వస్తుంది, ఈ నెగిటివ్ థాట్ అంటే నాకు కోపం రావడం అనేది నెగిటివ్ ఎమోషన్. సో దీనికి ఒక 3 థాట్స్, ఒక 3 పాజిటివ్ థాట్స్ తీసుకొని, ఎస్ నాకు మా ఆవిడ కూరలో ఉప్పు ఎక్కువ వేయడం వల్ల కోపం వచ్చింది, నేను ఆ రోజు భోజనం చేయకుండా 4 మాటలు అరిచేసి నేను ముగించేశాను నా భోజనం, ఇది కోపం రావడానికి గల మీ నెగిటివ్. ఎస్, దీనికి కౌంటర్గా మీరు ఒక 3 పాజిటివ్స్, తనలో ఉన్న పాజిటివ్స్. ఎస్, తను ప్రొద్దున లేచి కుటుంబం కోసం ఎంత కష్టపడుతుంది, నా కోసం అన్నీ చేసి పెడుతుంది, నన్ను అర్థం చేసుకుంటుంది, పిల్లల్ని చాలా కష్టపడి అంటే నేను నా యాబ్సెన్స్లో అన్నీ తానే తన ఇంటి బాధ్యతల్ని చేసి పెడుతుంది. సో ఇలాంటప్పుడు నాకు వచ్చే కోపం, తనపైన వచ్చే కోపం సమంజసమేనా అని ఆలోచించుకోవడం థాట్ ఛాలెంజ్. సో ఈ విధంగా మన ట్రాన్స్ఫార్మేషన్ ఆఫ్ థాట్స్ని కనుక మార్చుకున్నట్లయితే మనకు వచ్చే కోపాన్ని అణుచుకోవడం పెద్ద విషయమేమీ కాదండి. సో యాంగర్ మేనేజ్మెంట్, మనకు వచ్చే అగ్రెసివ్ బిహేవియర్, మనకున్న అగ్రెసివ్ బిహేవియర్ని ఎంత తొందరగా మనం తగ్గించుకుంటే లైఫ్లో అంతా ఆనందంగా ఉంటాం. Wish you good luck.